మీరు ఆ కుటుంబానికి దగ్గరగా ఉంటారు కాబట్టి నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను సార్. అంటే జనాల్లో ఉన్న అనుమానం అనుకోండి, అభిమానులకు ఒక పక్క ఒకలా ఉంటే ప్రజల్లో కొంతమంది విమర్శించే ధోరణి ఉన్న వాళ్ళకి ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి నిలకడలేని మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇవాళ ఆయన ప్రజల కోసం అన్నీ చేస్తాను ఇన్ని చేస్తానని చెప్తున్నారు, కానీ కొంతమంది విమర్శించే వాళ్ళు మాత్రం ఒక మాట మాట్లాడారు, ఈయన ఎన్ని రోజులు ఎలా స్టేబుల్గా నిలకడగా ఉంటారనేది నమ్మకం లేదు. నిలకడగా ఉంటే పవన్ కళ్యాణ్ గారిని తన్నేవాడే లేడు, కానీ నిలకడగా లేకపోతే మొత్తం పార్టీలన్నీ అస్తవ్యస్తం అవుతాయి అనేది క్వశ్చన్ సార్. మీరు ఏం చెప్తారు?
ఒక మాట అంటే నిజాయితీగా ఉన్నవాడికి ఎప్పుడు కూడా ఇదే అవమానాలు వస్తుంటాయి. నిజాయితీ లేనివాడు ఇక్కడ ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ. ఏమంటారంటే రాజకీయ నాయకుడు అనుకోండి, అది అయితే పవన్ కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి మారుపేరు. నీతిగా నిజాయితీగా రాజకీయం చేయాలనుకుంటాడు, పది మందికి మంచి చేయాలనుకుంటాడు. కాకపోతే ఇక్కడ ఇక్కడ రాజకీయాన్ని రాజకీయాన్ని దీనిగా పెంచడు. అందుకనే ఆయన నిలకడ లేదు అన్నది తప్పు. నిలకడ ఉంది కాబట్టే కూటమి వచ్చింది. నిలకడ మొత్తం టోటల్గా నిజాయితీ ఉంది కాబట్టే మొత్తం ఉమ్మడి కూటమి వచ్చి రాష్ట్ర ప్రజలు ఇంత ఓటింగ్ ఓటు శాతం ఇచ్చి మొత్తం టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలిపించి ఈరోజు కూటమికి ఒక నాయకత్వాన్ని వహించి పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓటేశారు అనేది ప్రపంచం చెప్పుకుంటుంది. కనుక ఆయనకి మాట తెప్ప మనం తప్పని మాట తిప్పని మనిషి అంటే ఆయనే. మాట ఏ రోజు తప్పలేదు, మనం ఏ రోజు తిప్పలేదు. కనుక మాటకి నిలబడే వ్యక్తి ఆయనే. కనుక ఇది జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం అనుకుంటుంటారు. వాళ్ళందరి కోసం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆయన రాష్ట్ర ప్రజల కోసం ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, ఈ కూటమి ఎలా నిలబెట్టబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అనేది మనం అందరం కూడా ఇంకొక ఆరు నెలలు సంవత్సరంలో చూడబోతాం. రాత్రి రాత్రి ఏవి జరగవు, కొంచెం టైం పడుతుంది.
సరే,
అండ్ టైం టేకింగ్. సినిమా షూటింగ్లు అన్నీ పూర్తవుతాయి. అందరూ కూడా ప్రజల్లో సినిమా హీరోగా చూడొచ్చు, ఆయన రాజకీయ నాయకుడిగా చూడొచ్చు, మంచి రాజకీయ పర్యవేక్షణమైన నాయకుడిగా చూడొచ్చు.
రాజకీయ
నెక్స్ట్ ఇరవై ఏ నాటికైనా సీఎం అవుతాడు, అవు తీరుతాడు. అది ఏ నాటికైనా పవన్ కళ్యాణ్ గారు కాపు కాపు నాయకుడిగా, కాపుల కాపులకి చిరకాలి కోరికగా ఏ నాటికైనా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని మా కోరిక. ఇది నాది కాదు, ప్రతి ఒక్కల కోరిక.
ప్రజల కోరిక.
ఆ కోరిక మాకు నెరవేరుతుంది. ఈనాటి కాకపోయినా ఏ నాటికైనా అవుతాడు అని మాత్రం నమ్మకం మాకుంది. కన్ఫర్మ్ పవన్ కళ్యాణ్ గారు is star. ఈరోజు కూటమికి ఆయనే స్టార్.
రైట్. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది సార్. ఏంటంటే ఇప్పుడు mega family, Allu ఫ్యామిలీ ఇది పక్కన పెడితే ఇందులో ఇంకొక ఫ్యామిలీ నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీ ఇందులో ఇన్డెప్త్గా మనకి ఇంకొకటి కనిపిస్తుంది. అటు ఇదే ఈ ఈ నేపథ్యంలోనే దూరంగా ఉన్న ఇంకొక మనిషి జూనియర్ ఎన్టీఆర్ గారు. తాత పేరు తాత మనస్తత్వం అన్నీ కూడా అందిపుచ్చుకున్న వ్యక్తిలాగా కనిపిస్తారు ఇక్కడ రూపురేఖ ప్రతి చోట. కానీ ఎందుకో ఎప్పుడూ కూడా నందమూరి ఫ్యామిలీకి సంబంధించి బాలకృష్ణ గారి ఇష్యూస్కైనా లేదా chandrababu గారి ఇష్యూస్కైనా ఎప్పుడూ దూరంగా కనిపిస్తారు. ఇవాళ ఇంత ప్రమాణ స్వీకారం జరుగుతుంది, మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చేంత ఎంతో గొప్పగా, అంటే చెప్పలేని మాటల్లో చెప్పలేనంతగా ఇవాళ ఎంతో ప్రజ్వలం అంటే ప్రభంజనం లాగా ముందుకు వచ్చింది టీడీపీ పార్టీ. దీనికి జూనియర్ ఎన్టీఆర్ గారు దూరంగా ఉండడాన్ని ఎలా చూడాల్సి?
అంటే నేను ఒకటే అంటాను, రాజకీయం వేరు, సినిమా ఫీల్డ్ వేరు. రాజకీయాలకు ఎప్పుడు దూరంగా ఉన్నారు, సినిమా ఫీల్డ్కి అతి దగ్గరలో ఆయనకి రెండు వేల ముప్పై సంవత్సరం దాకా ఆయనకి ఖాళీ లేనంత కాల్ షీట్స్, సినిమాలు అంత బిజీ. టూ థౌజండ్ థర్టీ ఫైవ్ దాకా కూడా ఖాళీ లేవు, ఎందుకంటే అంత బిజీ స్టార్. దాంట్లో సినిమాలో ఆయనకు ఆయనే స్టార్ అనేది మనం ఒప్పుకోక తప్పదు, హరికృష్ణ గారి కొడుకుగా తప్పదు. కానీ ఏంటంటే ఒక చిన్న బాధాకర విషయం ఒకటి ఉంది. ఆయన మామయ్యని అరెస్ట్ చేసినప్పుడు ఒక అన్యాయంగా డెబ్బై రెండు గంటలు శుభ్రంగా చిత్రహింసలు పెడుతూ తిప్పుతున్నప్పుడు మొత్తం టోటల్గా ఒక అత్తయ్య రాజమండ్రిలో ఉండిపోయి నా భర్తని అన్యాయంగా అరెస్ట్ చేశారు, నేను ఇక్కడి నుంచి రాను, ఆయనకి ఆయన బయలుదేరి బయటకు వచ్చిన దాకా నేను రాను అని చెప్పి అత్తయ్య బా బావ లోకేష్ గారు ఎక్కడైతే ఢిల్లీలో ఉన్నారో ఆయన ఢిల్లీలో ఉండి ఒక పక్కన పార్టీని, ఒక పక్క కార్యకర్తల అరెస్ట్ని, ఒక పక్క తండ్రిని లీగలైజ్గా ఎలా తీసుకురావాలి, ఇన్ని బాధలు పడుతూ పార్టీని ఎలా కాపాడుకోవాలని ఆలోచించినప్పుడు ఒక్కసారైనా ఫీట్ చేయడం కానీ వెళ్ళడం కానీ, హరికృష్ణ గారి ఫ్యామిలీ మేము అండగా ఉన్నాం మావయ్య, మేము అండగా ఉన్నాం అత్తయ్య, మేము అండగా ఉన్నాం బావ, మేము మీకు నిలబడతామని ఒక మాట ఫ్యామిలీ రూపంగా ఫ్యామిలీ రూపంగా అని ఉండుంటే బాగుండేది.
అవును
ఈరోజు ఆయన గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారానికి మీరు కంగ్రాచులేషన్స్ మావయ్య అని చెప్పారు, మంచి పరిణామం.
ట్వీట్ చే
కానీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, అల్లువారి ఫ్యామిలీ ఎలా మెగా ఫ్యామిలీ ఎలా కలాలో అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు, నారావారి ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ అందరూ కలిసి కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగా మాట్లాడుకోవాలి, ఇవన్నీ ఫుల్ స్టాప్ పెట్టేసి చక్కగా ఉండాలి.
కానీ ఆ టైంలో నిజంగా ఒక వ్యక్తిలాగా అంటే ఒక వెనక ఒక ధైర్యంలాగా ఒక శక్తిలాగా ఫ్యామిలీ నిలబడ్డా నిలబడకపోయినా chandrababu నాయుడు గారు వెనకాల పవన్ కళ్యాణ్ గారు కొడుకు కంటే ఎక్కువగా నిలబడ్డారు.
పవన్ కళ్యాణ్ గారు వచ్చింది. అందుకే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి వచ్చింది పెంపుడు కొడుకు, పెంపుడు కొడుకు. ఎస్, ఆ పెంపుడు కొడుకు నేనే.
బస్ అంతే, రైట్.
ఎస్, నా కొడుక్కి నేను పెద్ద కొడుకుగా ఆయనకి సపోర్ట్గా ఉంటా, అండగా ఉంటా. అక్కడ రానివ్వలేదు, ఫ్లైట్ ఎక్కనివ్వలేదు, ఫ్లైట్ దిగనివ్వలేదు, వెళ్ళిపోయాడు, దూసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎలాగైనా ఆయన్ని కలిసి అక్కడి నుంచి ఒక అలజడి సృష్టించాడు. ఆ రోజు మొత్తం టోటల్ chandrababu నాయుడు గారి కంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు మొత్తం chandrababu నాయుడు గారు అక్కడ ఉంటే విలవిల్లాడుతూ విలవిల్లాడుతూ తెల్లవారుల రోడ్డు మీద కూర్చుండే ఉన్నాడు.
అవును, రైట్.
అంటే హ్యాట్సాప్ అలాంటి వ్యక్తి. అందుకే మాట తప్పడు, మడం తిప్పడు, మనిషి మాట ఇస్తే మాటకే నిలబడతాడు. అందుకే మోడీ గారు అంత అభిమానిస్తారు, అందుకే అమిత్ షా గారు అంత ప్రాణం పెడతారు. అందుకే మీకు ఒకటే చెప్తారు, రేపు రాబోయే తరాలకి కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారే అని మాట చెప్తూ ఉంటారు.
అని అది చెప్తుంటారు.
కనుక ఏనాటికైనా సీఎం అవుతాడు, మంచివాడు ఎప్పుడు సీఎం అవుతాడు, మంచివాడు ప్రజల కోసమే ఉంటాడు అనేది ఇదే పవన్ కళ్యాణ్ గారు నైవేద్యం. ఇది నేను కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా నేను ఏమడుగుతున్నానంటే సినిమా ఇండస్ట్రీలో టాప్ మా ఈరోజు అందరూ నారావారు, నందమూరి ఫ్యామిలీ, జూనియర్ ఎన్టీఆర్ గారు అందరూ కలిసి ఉండాలి, కలిసి మొత్తం బాగుండాలి. వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా మిస్టేక్స్ అన్ని ఫుల్ స్టాప్ పెట్టి జరిగింది జరిగిపోయినట్టు ఉండాలనేది నా ఉద్దేశం.
రైట్.
అలాగే నేనేమంటున్నానంటే ఈ నా ఆ రోజు chandrababu నాయుడు గారు అరెస్ట్ చేసేటప్పుడు ఈ సినీ ఇండస్ట్రీలో చాలామంది రాలేదు, సినీ ఇండస్ట్రీలో చాలామంది భయపడ్డారు, భయపడుతూ భయపడుతూ దాక్కున్నారు, ఫోన్లు ఆపేశారు, రూములు తలుపులు గెడపెట్టేశారు.
అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఎందుకో తెలుసా? ఏమనంటే పవన్ కళ్యాణ్ గారు, ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం. ఏం చేస్తారు? మీ ఆస్తులు లాక్కుంటాడా?
ఉమ్.
మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ అవ్వండి, అవలేరా?
ఉమ్. అవ్వవచ్చు.
ఆయన కోసం అవలేరా? ఆయన కోసం మీరు ఎన్ని ఎన్ని త్యాగాలు మీకోసం చేశాడు, ఎన్నిసార్లు మీకోసం మీకు ఏది కావాలంటే అది చేశాడు. ఇండస్ట్రీ కోసం అనట్లే, మీకు పర్సనల్గా ఎంతమందికి ఎన్ని చేశాడు. అందరూ కలిపి ఆయన వదిలేశారే జైల్లో యాభై రెండు రోజులు. మీకు సిగ్గు అనిపించలేదు, బాధ అనిపించలేదు? ఇప్పుడు పంచులు ఎగేసుకొని మరి వస్తున్నారే ఒక్కొక్కరు. సిగ్గుతో తల దించుకోవాల్సిన విషయం ఇది. ఇది జగన్, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు అన్నీ గుర్తున్నాయి.
రైట్.
ఆ రోజు ఎవరు వచ్చారు, ఎవరు ఉన్నారు.
ఉమ్.
ఈరోజు నేనే అంటే కక్ష సాధింపు అనట్లే, అంటే ఆ రోజు మీరు కష్టాల్లో లేనివాడు మనవాడు, మన కష్టాల్లో ఉన్నవాడు మనవాడు, సుఖంలో వచ్చినవాడు మనవాడు కాదు.
ఉమ్. ఉమ్. రైట్.
ఎస్, ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను కక్ష సాధింపు చర్యగా చెప్పట్లే.
ఉమ్.
ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు పదవుల కోసం వస్తారు, మీకు ఏది కావాలో వస్తారు, ప్రజల కోసం అవసరం లేదు. మీకు చార్టర్డ్ ఫ్లైట్లు వేసుకొని వస్తారు, మీకు మొత్తం టోటల్గా మీకు డైరెక్ట్గా వివిఐపి దాంట్లో కూర్చొని ఇలా ఇలాగంటారు. ఏ ఆ రోజు మీరు వివిఐపీలో రావాల్సిన అవసరం లేదు. కారులో వచ్చి ఆ భువనేశ్వరమ్మని పలకరించుంటే, కారులో వచ్చి మీరు మనం లోకేష్ గారిని పలకరించుంటే, మీరు కారులో జైల్లోకి వచ్చి ములాఖాత్ చేసి ఉంటే, సినీ ఇండస్ట్రీ కోసం మీకోసం ఇంత చేశాడే, ఇంత కాపాడాడే, ఇంత నిలబడ్డాడే.
అవును. అవును.
నేను మళ్ళీ ఇంకో విషయం chandrababu నాయుడు గారి కోసం చెప్తా. chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నారు అల్లు రామలింగయ్య గారు చనిపోయినప్పుడు.
అవును.
ఆయన నాలుగున్నర ఐదు గంటలకు ఫస్ట్ టైం వచ్చారు. మళ్ళా మళ్ళీ అంతిమయాత్రప్పుడు కూడా మళ్ళీ వచ్చి ఇంచుమించు పాదయాత్రలో ఒక కిలోమీటర్ నడిచాడు.
ఉమ్.
మళ్ళీ అక్కడికి అంతిమయాత్ర దగ్గర తర్వాత మళ్ళీ అన్ని ఆ దాన సంస్కారాల దగ్గరికి వచ్చాడు.
ఉమ్.
సీఎం అంటే ఆయన ఎప్పుడు ఇండస్ట్రీ కోసం, ఉమ్మడి రాష్ట్రానికి సీఎం ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో వీళ్ళు మనవాళ్ళు, నేను ఒక హోదాలో ఉన్నాను అనలే.
అవును. ఉమ్మడి రాష్ట్రానికి సీఎం. ఉమ్.
తారకరత్న గారిని చనిపోతే మొత్తం టోటల్గా మూడు రోజులు ఉండి ఆయన అంబులెన్స్లో బాలబాబుతో వచ్చాడు, ఆయన కారులో ఎక్కి రాలే.
అవును.
అంటే మన వాళ్ళు, ఆయన హోదాని ఎప్పుడు కూడా మర్చిపోయాడు. మన వాళ్ళు, మనకు మనకు మన కా మన మన ఇంట్లో వాళ్ళు, మన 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 కుటుంబం అని అనుకో అనుకుంటూ ఉంటాడు తప్ప ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తి అరెస్ట్ అయితే ఒక్కరు కనబడలేదండి.
అవును అవును
ఆయనకి ఆయనతో ఎంతమంది చేయించుకున్నారు అందరూ కనబడలేదు. ఓకే, ఈరోజు నేను అవన్నీ నేను కక్ష సాధింపుగా దే ఆయనకి ప్రజలు అండు ఉంది, దేవుడు అండు ఉంది, వెంకటేశ్వర స్వామి అండు ఉంది.
రైట్
ప్రపంచంలోనే ఆయన ఒక ఒక వృక్షం కట్టాడు, ఏది హైటెక్ సిటీ అని కట్టిన దాంట్లో చదువుకున్న పిల్లలు, సార్ మీ వల్ల మేము ఉద్యోగం చేసుకున్నాం, మీ వల్ల మా పిల్లలు ఉద్యోగం చేసుకుంటున్నారు కనుక మేమంతా తిరగబడి ప్రపంచం తిరగబడింది.
అవును
మనకి ఒక నాయకుడు తిరగబడకపోవచ్చు, ఒక ఆర్టిస్ట్ రాకపోవచ్చు, కానీ ప్రపంచమే వచ్చింది ఆయనకి.
రైట్
ఒక అవ్వ, ఒక అమ్మ, ఒక అప్ప, ఇరవై నాలుగు గంటలు మొత్తం టోటల్గా ఆల్ టీవీస్ అన్నీ కన్నార్పకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే రేటింగ్ ఉందంటే అది chandrababu Naidu గారు అరెస్ట్ అప్పుడే.
అవును
అంత చిత్రహింసలు పెడితే ఈరోజు నేనేమంటానంటే ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారు అవ్వచ్చు, తక్మా వాళ్ళు అవ్వచ్చు, ప్రేమతో చెప్తాను, not only industry, ఇండస్ట్రీకి సంబంధం కాదు ఇది, ఎవరి ప్రేమతో అభిమానంతో రావచ్చు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు భయపడ్డారు?
రైట్
అంత భయంతో ఎందుకు దాగున్నారు? మీ సినిమాలు రిలీజ్ రావనా?
అంతే
ఎంత దారుణంగా ఉంది. అలాంటి వ్యక్తికి మీరు రాకపోవడం అనేది తప్పు. కానీ ఇప్పటికైనా కూడా మీరు ఓపెనింగ్ అందరూ కూడా మొత్తం ఫీట్ చేశారు, ఓకే, మంచి పరిణామం. అలాగే మా ఇండస్ట్రీ కోసం ఆయన ఎప్పుడు కూడా ఇండస్ట్రీ బాగు కోసం, ఇండస్ట్రీ మంచి కోసం, ఇండస్ట్రీ డెవలప్ అవ్వడం కోసం, విశాఖపట్నం డెవలప్ అవ్వడం కోసం, స్టూడియోలు కట్టడం కోసం, మొత్తం రేట్లు ఎలాగున్నాయో సినిమా రేట్లు కానీ ఇవ్వడం కోసం, చిన్న సినిమా బతకడం కోసం, పెద్ద సినిమా బతకడం కోసం, మొత్తం టోటల్గా కందుల దుర్గేష్ గారిని కానీ, chandrababu Naidu గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, చిరంజీవి గారిని కానీ అందరినీ కలుసుకొని అందరం కలుపుకొని మన ఇండస్ట్రీ బాగు కోసం మంచి కోసం చేసుకుంటూ వెళ్తామే తప్ప ఏ రోజు కూడా ఆయన కక్ష సాధింపులు చేసే గవర్నమెంట్ కాదు. ఆ కక్ష సాధింపు చేసే గవర్నమెంట్ వెళ్ళిపోయింది, మంచి చేసే గవర్నమెంట్ వచ్చింది. కాబట్టి మన ఇండస్ట్రీకి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో రెండు మంచిగా చేసుకుందాం. మంచి చేసుకుంటూ మంచి నిలబెట్టుకుంటూ మనకి ఎఫ్డీసీ చైర్మన్ మన సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కావాలి. ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎఫ్డీసీ అంటే is mediator, is వారధి. అటు ఇండస్ట్రీ సమస్యలు అటు అలాగే గవర్నమెంట్ సమస్యలు రెండు కూడా కరెక్ట్గా చేసేవాడే ఎఫ్డీసీ చైర్మన్ ఉంటాడు. కనుక నేను కూడా ఎఫ్డీసీ చైర్మన్ ఆశిస్తున్నాను. ఎఫ్డీసీ చైర్మన్గా నా దాంట్లో నేను చేయగలనని నమ్మకం ఉంటే, నా దాంట్లో నీతి ఉంది, నిజాయితీ ఉంది అనుకుంటే, నేను రెండు వారధిగా కలపగలను అనుకుంటే, మన ఇండస్ట్రీని అటు ఇటు కూడా నడపగలను అనుకుంటే, ఆంధ్రప్రదేశ్లో డెవలపింగ్ చేయడానికి నేను కరెక్ట్గా చేయగలను అనుకుంటే నాకు లోకేష్ గారు కానీ, chandrababu Naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు పదవి ఇవ్వచ్చు. ఒకవేళ ఇన్ కేసు నేను చేయలేను అనుకున్న ఎవరికి ఇచ్చినా నా సపోర్ట్ ఇండస్ట్రీ కాపాడడం కోసం, ఇండస్ట్రీ నిలబడడం కోసం అందరం కలిసికట్టుగానే పనిచేస్తాం.
మీరు
అడగడం ఆశించడం తప్పులేదు, ఆశిస్తూ ఉన్నాను. ఆశిస్తే నా దాంట్లో వర్తబుల్ ఉందని కూడా ఇస్తారు. ఒకవేళ లేదనుకో ఎవరికి ఇచ్చినా సినిమా ఇండస్ట్రీలో వాళ్ళతో వర్క్ చేయడానికి, వాళ్ళు నా ఇండస్ట్రీని కాపాడుకోవడానికి, ఇండస్ట్రీని విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళతోనే సపోర్ట్గా నేను ఉంటానని మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఖచ్చితంగా మీకు ఇవ్వ ఇవ్వకపోవడంలో అందులో వెనకపడేది ఏం లేదు సార్ ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైనా సరే ఇండస్ట్రీ కోసం కష్టపడే వాళ్ళకే అలాంటి పదవి అనేది దక్కుతుంది. అలాంటి వాటిలో వీళ్ళు ముందు ఆలోచనగా ఉంటారనేది మా అందరి అభిప్రాయం కూడా ఖచ్చితంగా.
Yes, thank you.
సో ఫైనల్గా నేను ఒక్కటే కంక్లూడ్ చేసేటప్పుడు సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏది ఏమైనా ఇండస్ట్రీకి పెద్ద అంటే మాత్రం గుర్తొచ్చేది ప్రస్తుతం ఇంతకు ముందు వరకు, ఇంతకు ముందు జనరేషన్ వరకు ఎవరెవరున్నా మన జనరేషన్ మా జనరేషన్ వరకు ఇప్పటి వరకు ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అంటే కనుక చిరంజీవి గారి పేరు వంద శాతం చెప్తారు.
Yes, Dasari Narayana గారి తర్వాత ఆయనే.
ఎవరైనా ఎవరైనా సరే వంద శాతం.
లేదు, దాసనారాయణరావు గారి తర్వాత చిరంజీవి గారే.
అవును, అదే ముందు జనరేషన్స్ ఎలా
అవునన్నా కాదన్నా ఏమన్నా ఆయన వద్దన్నా చిరంజీవి గారే దాసనారాయణరావు గారి తర్వాత పెద్ద, ఆయనే ఇండస్ట్రీకి గొప్ప, ఆయనే ఇండస్ట్రీకి నాయకత్వం వహిస్తారు.
నా
ఈరోజు ఆయన ఒక అడుగు ముందుకేసి ఆయన అవమానపడినా కూడా నా ఇండస్ట్రీ కాపాడుకోవడం, కార్మికులు కాపాడుకోవడం కోసం, రేట్లు తేవడం కోసం హాఫ్ కిలోమీటర్ నడిపించిన, అవమానించిన, మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేయకపోయినా, అసలు తోట ఆర్టిస్టుల దగ్గర తీసుకెళ్ళి అక్కడ వీడియో తీసి అవమానించినా కూడా నా ఇండస్ట్రీని కాపాడండి, నా ఇండస్ట్రీ కోసం నా ఇబ్బందులు పెట్టకండి అని చెప్పి దండం పెట్టి, చేతులైతే దండం పెట్టి వచ్చాడు. అలాంటి వ్యక్తి రాడు, రాబోడు. అలాంటి చిరంజీవి గారి పెద్ద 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 ఆయన గొప్ప వ్యక్తి. ఆయన అవునన్నా కాదన్నా ఆయనే మా ఇండస్ట్రీ నాయకుడు, ఇండస్ట్రీకి ఆయనే గొప్ప వ్యక్తి.
Right, thank you so much sir.
Thank you.
అంటే నిజంగా ఎంత చక్కని వివరణ ఇచ్చారంటే మీరు, అంటే ఉన్న భేదాభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు ఏది నెగిటివ్ వేలో పోకుండా ప్రతిదీ కలిసి ఉండాలనే పద్ధతిలోనే ఇప్పటివరకు మీరు చెప్పిన సమాధానాలన్నీ కూడా ఉన్నాయి. అలాగే మీరు అనుకుంటున్నట్లు ఏదైతే మీరు ఆశిస్తున్నారో అది ఆశ అని కాకుండా ప్రజల కాంక్షనే అనుకునేలాగా ఖచ్చితంగా అది మీకే వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా plus tv తరపు నుంచి. Thank you so much. Right, చూసాం కదా ఏదైతే nattikumar గారు ఏమంటున్నారంటే ఏదైనా సరే మెగా ఫ్యామిలీ అనేది అటు అల్లు ఫ్యామిలీ అయినా మెగా ఫ్యామిలీ రెండు ఎక్కడా కూడా కుటుంబ భేదాలు లేకుండా కలిసి ఉండి ఇండస్ట్రీని ముందుకు తీసుకువెళ్ళాలి అనేది ఒక్కటే ఆయన అభిప్రాయంగా ఎంత మాట్లాడినా ఎంత వాదించినా కూడా ఫైనల్లీ కలిసి ఉండడం అనేది ఒక విషయంగా ఆయన చెప్తూ వస్తున్నారు. ఇది వాళ్ళ స్పెషల్ ఎపిసోడ్. చూస్తూనే ఉండండి plus tv.